Welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు ఆడపిల్లలు కాదు ఆదుకునే పిల్లలు అన్న కథను వినిపించబోతున్నానండి. అదో ప్రభుత్వ ఆసుపత్రి. సమయం సాయంత్రం 5 దాటింది. అక్కడే కాంపౌండ్లో ఓ చెట్టు కింద ఉన్న బెంచి మీద కూర్చుని ఉన్నాడు శ్రీనివాసరావు. ఉన్నట్టుండి అతని దృష్టి హాస్పిటల్ నుంచి విసవిసా పరుగులాంటి నడకతో వస్తున్న ఓ యువకుడి మీద పడింది. అతని వెనుకే ఓ పెద్ద ఆయన, 60 ఏళ్ళు పైబడి ఉండొచ్చేమో, ఆ యువకుణ్ణి బ్రతిమాలుతున్న ధోరణిలో గబగబా వస్తూ అతన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ యువకుడు అదేమీ పట్టించుకోక ఆయన్ని విదిలించి మరింత వేగంగా గేటు వైపు వచ్చాడు. ఆ పెద్ద ఆయన చేసేదేమీ లేక అక్కడే మ్రాన్పడి నిలుచుండిపోయాడు. అతను తిన్నగా వచ్చి శ్రీనివాసరావుకు కాస్త దూరంలో ఉన్న మరో బెంచి మీద కూర్చున్నాడు. అతని మొహంలో భరించలేని ఆందోళన, అసంతృప్తి. ఎందుకో అతన్ని పలకరించాలనిపించింది శ్రీనివాసరావుకి. అతను కాస్త తటపటాయిస్తూ విసుగ్గానైనా విషయం టూకీగా చెప్పి మళ్ళీ అసహనంగా మారిపోయాడు. ఇంతకీ అతని భార్య ఈ మధ్యాహ్నం ఆడపిల్లను ప్రసవించింది. అంతకుముందే ఇద్దరు ఆడపిల్లల తండ్రి అతను. మూడోసారి తప్పక కొడుకే పుడతాడని ఎంతో నమ్మకంగా ఉన్నాడు. కానీ తీరా చూస్తే మళ్ళీ పాప. కనీసం పసిగుడ్డు ముఖమైనా చూడకుండా, ఆ స్థితిలో ఉన్న భార్య అవస్థ ఏమాత్రం గమనించకుండా అత్తమామలపై విరుచుకుపడుతూ, అదేదో వాళ్ళ తప్పిదమైనట్లు ధుమధుమలాడుతూ నానా హంగామా చేస్తూ ఇదిగో ఇలా ఇప్పుడు బయటపడ్డాడన్నమాట. శ్రీనివాసరావు నింపాదిగా అతని వైపు చూస్తూ, సరే ఇంతకీ కొడుకు పుడితే ఏమయ్యేదట అని అడిగాడు. చివ్వున తలెత్తి చూశాడతను, ఏమిటి పిచ్చి ప్రశ్న అన్నట్లు. అతని మనసులో భావం కనిపెట్టి అనునయంగా మొదలెట్టాడు శ్రీనివాసరావు. నిజమే, కొడుకు పుడితే బాగుండేది, కానీ పుట్టలేదు, ఏం చేయగలం? చూడు బాబు, నీవు వింటానంటే ఓ సంగతి చెబుతాను. అతను తల పంకించడం చూసి కొనసాగించాడు. నీలాగే నేను అనుకునేవాణ్ణి, కొడుకు పుడితే ఏదో ఉద్ధరిస్తాడని, అవసాన దశలో అండగా ఉంటాడని.
ఆడపిల్లలైతే పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయేవారేనని, వాళ్ళ వల్ల ఖర్చు తప్ప ప్రయోజనం అన్నది ఉండదని అలా అలా ఉండేవి నా ఆలోచనలు. ఇలాగే వరుసగా అచ్చం నీలాగే ముగ్గురు కూతుళ్ళు పుట్టారు. అయినా ఆశ చావక నాలుగోసారి చూద్దాం అనుకున్నా. నా ఆశ తీరింది, కొడుకు పుట్టాడు. వాణ్ణి చూసుకుని మురిసిపోతూ ముందున్న ముగ్గురు ఆడపిల్లల్ని నిర్లక్ష్యం చేశాను. నా ఆశలకు తగినట్లుగానే నాకున్న చిన్నపాటి ప్రైవేటు ఉద్యోగంతోనే వాణ్ణి బాగా చదివించాను. వాడు బాగా కష్టపడి చదివి గవర్నమెంట్ ఆఫీసులో పెద్ద ఆఫీసర్ అయ్యాడు. అప్పుడే మొదలైంది అసలు అధ్యాయం. మా ప్రమేయం లేకుండా తన స్థాయికి తగ్గ మరో ఉద్యోగస్తురాలిని పెళ్లి చేసుకుని ఎక్కడో ముంబైలో స్థిరపడిపోయాడు. ఉద్యోగం ఉన్నన్నాళ్ళు ఉన్నదంతా వాడి చదువుకే పెట్టి ఏమీ వెనకేసుకోలేకపోయాను. ఇప్పుడు పెన్షన్ అన్నది లేదు. వాడికి నేను కానీ తల్లి కానీ కనీసం గుర్తుకు కూడా రాము. కొడుకు వంశాన్ని ఉద్ధరిస్తాడని, చివరి దశలో చూసుకుంటాడని, తల కొరివి పెడతాడని, పున్నామ నరకం నుండి తప్పిస్తాడని ఏవేవో అనుకుంటారు అంతా. కానీ అదంతా భ్రమే. చెప్తూ చెప్తూ కాస్త ఆగాడాయన. ఆయన్ని చూస్తున్న ఆ యువకుడు తన అసహనం కాసేపు మర్చిపోయి ఆసక్తిగా వినసాగాడు. ఆయన మళ్ళీ మొదలెట్టాడు. నేను చేసిన పెద్ద తప్పిదం నా కూతుళ్లను నిర్లక్ష్యం చేయడం. కానీ వాళ్ళ గురించి నేను ఎంతమాత్రం పట్టించుకోకపోయినా వాళ్ళు మాత్రం నా పట్ల ద్వేషం పెంచుకోలేదు. పెద్దది 5వ క్లాస్ వరకు చదివినా టైలరింగ్ నేర్చుకుని ఓ షాపు పెట్టుకుంది. రెండోది 10 దాకా చదివింది. ఓ షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్గా చేస్తుంది. ఇక మూడో పిల్ల ఇంటర్ తర్వాత టీచర్ ట్రైనింగ్ చేసి ఏకంగా టీచర్ అయిపోయింది. వాళ్లకు పెళ్లి సంబంధాలు కూడా గొప్పగా ఏమీ చేయలేదు నేను. అయినా ఇప్పుడు ముగ్గురు చక్కగా స్థిరపడిపోయి పిల్లా పాపలతో సంసారాల్ని ఎంచక్కా నడుపుకుంటున్నారు. అంతేకాదు, అమ్మా నాన్నల గురించి పట్టించుకుంటూ చేతనైనంత సాయం చేస్తూ అవసరమైనప్పుడు మమ్మల్ని కనిపెట్టుకుని ఉంటూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయాసం ఎక్కువై హాస్పిటల్లో చేర్పించిన వాళ్ళమ్మను ఒకరి తర్వాత ఒకరు వచ్చి చూసుకుంటున్నారు. ఈరోజు ఆదివారం కదా, అందుకని ముగ్గురు ఇందాకే వచ్చారు. ఆయన మొహంలో సంతోషం ప్రస్ఫుటంగా కనిపించింది. చూడు బాబు, ఆడపిల్ల అంటే ఎప్పుడూ ఆడపిల్లే అంటూ చాలా తేలిగ్గా చూస్తాం. కానీ ఆడపిల్లలు ఎప్పుడూ ఆడపిల్లలు కాదు, వాళ్ళే ఆదుకునే పిల్లలు. ఎందుకో నిన్ను చూస్తే నా అనుభవం చెప్పాలనిపించింది. అయినా ఈ సమయంలో అండగా ఉండాల్సిన వాడివి జరిగిన దానికి భార్యను అత్తమామల్ని బాధ్యుల్ని చేస్తూ ఇలా.
ఆయన్నే చూస్తున్న ఆ యువకుడి ముఖంలో విచిత్రంగా ఇందాకటి అసహనం చాలా మటుకు మాయమైపోయింది. ఆయన మాటలు అతనిపై ఏమాత్రం ప్రభావం చూపించాయో ఏమో గాని ఇంతలో ఆయన ముగ్గురు కూతుళ్ళు హాస్పిటల్ నుండి నవ్వుకుంటూ రావడం చూసి శ్రీనివాసరావు లేచి నిలబడ్డాడు. ఆ ముగ్గురిని చూడగానే ఆ యువకుడిలో ఏదో ప్రసన్నత. ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు శ్రీనివాసరావు. అయినా ఆయనలో ఏదో సందిగ్ధత. తన మాటలు ఇతన్ని ఆవగింజంత అయినా కదిలించాయా? అతని ముఖంలోకి చూస్తూ ఉన్నాడు కానీ అందులోని భావాలు చదవలేకపోతున్నాడు ఆయన. ఓవైపు అతని మామగారు దూరంగా వరండాలో నిలుచుని దీనంగా ఇటువైపే చూస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయిల నుండి చూపు మరల్చుకుని లేచి శ్రీనివాసరావు వైపు గౌరవపూర్వకంగా చూస్తూ కరచాలనం చేస్తూ ఉన్నట్టుండి ఆయన రెండు చేతులు పట్టుకున్నాడు ఆ యువకుడు. ఏదో అనిర్వచనీయమైన భావం అతని కళ్ళలో. బహుశా ఆయన పట్ల కృతజ్ఞత కావచ్చు. ఆ వెంటనే వెనుదిరిగి హాస్పిటల్ వైపు లోనికి నడుస్తూ అక్కడే ఆతృతగా ఎదురు చూస్తున్న అతని మామగారిని సమీపించాడు. ఆ పెద్ద ఆయన స్థిమితపడ్డం స్పష్టంగా కనిపించింది శ్రీనివాసరావుకు. ఇద్దరూ కలిసి లోపలికెళ్ళడం చూసి తృప్తిగా నిట్టూర్చాడు. ఈలోగా ఆ ముగ్గురు ఆడవాళ్ళు శ్రీనివాసరావును సమీపించి ఆయన్ను దాటుకుని ముందుకెళ్లారు. ఆ పిదప గేటు దాటి బయటికెళ్ళి అక్కడే ఉన్న ఓ ఆటో ఎక్కి ముగ్గురు కనుమరుగయ్యారు. ఆయన్ను పలకరించనైనా లేదు, కనీసం కన్నెత్తి చూడలేదు. అదేమిటి అంటే వాళ్ళు ఆయన కూతుళ్ళు అయితే కదా. కొందరికి ఎదుటి వాళ్ళు ఏదైనా సమస్యల్లో చిక్కుకుని సతమతమవుతూ ఉంటే చూసి లోలోన ఆనందించడం తెగ సరదా. పైకి మాత్రం సానుభూతి నటిస్తూ ఉంటారు. శ్రీనివాసరావు తద్భిన్నం. వాళ్ళ సమస్య ఏమిటో తెలుసుకుని తానేమైనా అది తీర్చగలనా అని మాత్రమే ఆలోచిస్తాడు. అది ఆయన స్వభావం, అరుదైన మనస్తత్వం అదంతే. ఈరోజు జరిగింది అదే. 2 రోజుల క్రితం తన సమీప బంధువుకు బైక్ యాక్సిడెంట్ అయి ఇదే హాస్పిటల్లో చేరితే పరామర్శించిపోదామని వచ్చాడాయన ఈ దినం. అదయ్యాక వెంటనే ఇంటిదారి పట్టక చల్లగాలికి కాసేపు చెట్టు నీడన బెంచి మీద కూర్చుండిపోయాడు. అదే సమయంలో ఎదురుగా కంటబడిందా దృశ్యం. కోపంతో విసవిసా వచ్చిన ఆ యువకుడు గేటు దాటి వెళ్ళిపోయి ఉంటే ఈ కథ మరోలా ఉండేది. కానీ అతనొచ్చి సరాసరి శ్రీనివాసరావు పక్కనే కూర్చున్నాడు. మరి శ్రీనివాసరావు రచయిత అయితే కాదు, కానీ ఆయనలోని ఊహాశక్తి అమోఘం. నిమిషాల్లో పరిస్థితి గమనించి అర్థం చేసుకుని అప్పటికప్పుడు ఓ కల్పిత కథ అల్లేశాడు. అంతే.
నిజానికి అతనికి కూతుళ్ళే లేరు, ఒక్కగానొక్క కొడుకు. పెళ్ళైపోయి ఇదే ఊర్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు. శ్రీనివాసరావు ఓ చిరుద్యోగం చేసి రిటైర్మెంట్ తీసుకున్నాడు. ప్రస్తుతం భార్యతో కొడుకు వద్దే నిశ్చింతగా కాలం గడుపుతున్నాడు. ఆయన ఆ యువకునితో మాట్లాడుతున్నప్పుడు సరిగ్గా అప్పుడే తాను ఏమాత్రం ఎరుగని ఆ ముగ్గురు అమ్మాయిలు అలా వస్తూ కనిపించడం కేవలం యాదృచ్ఛికం. వాళ్ళు వీళ్ళను సమీపించకముందే అతను నిష్క్రమించడం శ్రీనివాసరావుకు కలిసొచ్చిన మరో విషయం. మామ అల్లుళ్ళిద్దరూ నెమ్మదిగా లోనికెళ్లడం చూసి తృప్తిగా నిట్టూర్చాడు శ్రీనివాసరావు. చీకట్లో తాను విసిరిన ఓ రాయి గురి తప్పలేదు. ఆయన మనసంతా సంతోషం అలుముకుంది. అబద్ధం ఆడితేనేమిగాక తన ఈ చర్య వల్ల ఒకరి ఆలోచనల్లో మార్పు వచ్చింది. ఓ ఆడపిల్ల జీవితం నిలబడింది. మరో ముగ్గురు ఆడపిల్లలు తండ్రి ప్రేమకు నోచుకోబోతున్నారు. మరీ ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్న ఓ తండ్రి ప్రాణం కుదుటపడింది. చాలు. నెమ్మదిగా శ్రీనివాసరావు అడుగులు ముందుకు సాగాయి. అదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ నమస్తే అండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.